హాయ్ అండి, ప్రేమంటారా 24వ భాగం వినండి. తల్లి, నిన్ను భరించాలి అంటే సహనానికి మారు పేరు అయ్యుండాలి అంది సాహితి. లైఫ్ బోరు కొట్టదు నాతో అంది గ్రీష్మ. ఇది నిజం అంది అక్షు. కబుర్లతోనే కడుపు నిండుతుందా? ఇప్పుడు ఫుడ్ ఏంటి అంది సాహితి. ఆర్డర్ పెట్టేద్దాం అంది అక్షు. ఇది బెటర్, మెనూ చూడు అంది గ్రీష్మ. క్రిష్ దగ్గర క్రిష్ కూడా తిరుగుతున్న స్టెల్లాను చూస్తుంటే పిచ్చెక్కుతోంది నీలుకి. కాలేజ్ అయ్యాక వీళ్ళ వెంట పడింది స్టెల్లా, మీ రూమ్ చూస్తాను అని. ఆ చనువు నచ్చడం లేదు నీలుకి. వెయిట్ చేయండి, వాష్రూమ్కి వెళ్ళొస్తాను అంది నీలు. నేను వస్తాను అంది స్టెల్లా. బ్యాగ్ మొబైలు కారులోనే పెట్టేసింది నీలు. తను కూడా మొబైలు బ్యాగు రెండు వాళ్ళ కారులోనే పెట్టింది స్టెల్లా. ఇద్దరూ వెళ్ళారు. నీలు ఒక్కతే వచ్చింది. స్టెల్లా ఏది అన్నాడు క్రిష్. ఇంకా రాలేదా అని వెయిట్ చేస్తున్నారు ఇద్దరు. ఎంతకీ రావడం లేదు, ఒకసారి చూడు అన్నాడు క్రిష్. వెళ్ళింది. వాష్రూమ్ నుండి ప్లీజ్ ఓపెన్ the door అంటోంది స్టెల్లా. విననట్టుగా వచ్చేసింది నీలు. అన్నీ చెక్ చేస్తూ డోర్స్ అన్నీ క్లోజ్ చేస్తోంది అక్కడ మెయిడ్. ఆమె చేతిలో కొంత మనీ పెట్టి సైగ చేసింది. ఆమె నవ్వుతూ ఓకే అంది. క్రిష్ దగ్గరికి వస్తూ ఎక్కడా లేదు, ఎవరితోనైనా వెళ్ళిందేమో, అన్నీ చెక్ చేసి డోర్స్ క్లోజ్ చేస్తున్నారు, పద వెళ్దాం, రేపు తీసుకుంటుందిలే అంది. అలా ఎలా వెళ్ళింది అన్నాడు క్రిష్. ఏమో, ఏదైనా ఎమర్జెన్సీ అయ్యుండొచ్చు అంది నీలు. మనం ఇంకా కొద్దిసేపు వెయిట్ చేయాల్సింది అంటోంది అక్షు అన్నాడు. చాలా టైం వెయిట్ చేసాం, రేపు చూడొచ్చులే అంది నీలు. క్రిష్ని రూమ్ దగ్గర వదిలి మందులు గుర్తు చేసి వెళ్ళిపోయింది. స్టెల్లా మొబైల్కి కాల్ వస్తోంది. లిఫ్ట్ చేసింది నీలు. వాళ్ళ మదర్. ఎవరో ఫ్రెండ్తో వెళ్ళింది, మొబైల్ నా దగ్గరే ఉండిపోయింది అని చెప్పింది. ఆవిడ ఓకే అని కాల్ కట్ చేసింది. నెమ్మదిగా చిన్నగా అనుమానం మొదలైంది. ఏం కాదు కదా, ఏదైనా జరిగితే? ఏం కాదులే, మార్నింగ్ వరకు అక్కడే పడుకుంటుంది అనుకుంది నీలు. అక్కడ స్టెల్లా అరిచి అరిచి ఎవరూ రారు, నైట్ అంతా ఇక్కడే అని ఫిక్స్ అయింది. నా కోసం చూడకుండా వెళ్ళిపోయి ఉంటాడు, ఇండియన్స్ కేరింగ్ ఎక్కువ అంటారు, వీడొక వేస్ట్ ఫెలో అనుకుంది స్టెల్లా. నైట్ అంతా కూర్చోలేక పడుకోలేక ఇబ్బంది పడింది. నీలు ఎర్లీ మార్నింగ్ కాల్ చేసింది క్రిష్కి. ఎర్లీగా వెళ్దాం కాలేజీకి, స్టెల్లా బ్యాగ్ మొబైల్ మన దగ్గరే ఉన్నాయి, తనకి ఇబ్బంది అవుతుంది అని. ఇద్దరూ కాలేజీకి వెళ్ళేసరికి మెయిడ్పై అరుస్తోంది స్టెల్లా, చూడకుండా అలా ఎలా లాక్ చేశావు అని. నీలు కల్పించుకుని నేను వచ్చి చూశాను, నువ్వు కనిపించలేదు అంది. నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ నీలు చేతిలోని బ్యాగు మొబైలు తీసుకుని వెళ్ళిపోయింది. క్రిష్, సారీ స్టెల్లా, నువ్వు లోపలే ఉండిపోయాని తెలీదు అంటున్నా వినకుండా పరుగును వెళ్ళిపోయింది.
దీని గొడవ వదిలినట్టే అనుకుంది నీలు. మనం సరిగ్గా చూడాల్సింది అని ఫీల్ అయ్యాడు క్రిష్. అక్షు దగ్గర, గ్రీష్మ నీ మొబైల్ ఒకసారి కావాలి ప్లీజ్, ఒక కాల్ చేసుకుంటాను అంది అక్షు. దానికి ప్లీజ్ ఎందుకు, చేసుకో క్రిష్కా అంది గ్రీష్మ. అవును, ఏదో అయ్యింది అని నా మనసు చెప్తోంది. ఏమీ లేదు అంటున్నారు అందరూ, ఒక్కసారి మాట్లాడితే అంది అక్షు. ఒక్కసారి ఏంటి, కావలసినన్నిసార్లు చెయ్యి అంది గ్రీష్మ. వాయిస్ గుర్తుపడతాడేమో అని అంది అక్షు. ఒక పని చెయ్యి, నా మొబైల్లో వాయిస్ చేంజర్ ఉంది, ఆన్ చెయ్యి, నువ్వని ఎవ్వరూ గుర్తించరు అంది గ్రీష్మ. గుడ్ ఐడియా, ఈవినింగ్ చేద్దాం అంది అక్షు. నేను ఒక ఐడియా చెప్పనా, కస్టమర్ కేర్లా మాట్లాడు, ప్రిపేర్ అవ్వు, ఫస్ట్ తడబడకుండా అంది సాహితి. కాలేజీకి వెళ్ళారు ముగ్గురు. అలేఖ్య, మా అన్న బర్త్డే ఉంది, మీరు రేపు కాలేజ్ అయ్యాక నాతో వచ్చేయండి, అన్నకి సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నాను, అందరూ కలిసి చేద్దాం అంది. వెంటనే అక్షు, మా అన్న బర్త్డే కూడా సేమ్, వీళ్ళతో కలిసి నేను సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటున్నాను, నిన్ను రమ్మందాం అనుకున్నా అంది. అవునా, ప్లాన్ చెప్పు, నేను ఫాలో అయిపోతా అంది అలేఖ్య. ఎదురుగా ఉండడు కదా, అంతా డెకరేట్ చేసి వీళ్ళతో వీడియో కాల్ చేయిస్తాను అంది అక్షు. వెరీ నైస్, నేను మిస్ అవుతున్నాను, ఆల్ the best అంది అలేఖ్య. ఇంకా రేపు కూడా కలుస్తాం మనం అంది సాహితి. నేను వచ్చే వరకు డౌటే అంది అలేఖ్య. ఓ అలాగా, అయితే మంచిగా ప్లాన్ చేయి అంది అక్షు. ఆల్ the best అన్నారు ముగ్గురు. మీరుంటే బాగుండేది, ఓకే thank you అంది అలేఖ్య. దూరం నుండి వీళ్ళని చూస్తున్న ఆదిత్య పార్టీకి అక్షరాన్ని పిలవాలి అనుకున్నాడు. రేపు అలేఖ్య రాదు అంటే ఆదిత్య ఖచ్చితంగా కలుస్తాడు, పార్టీకి పిలుస్తాడు అనుకుంది అక్షు. కాలేజ్ అయ్యి ఇంటికొచ్చిన వెంటనే కాల్ చెయ్యి అంది సాహితి. నువ్వుండవే అక్షు, తడబడకుండా మాట్లాడు అంది గ్రీష్మ. అక్షు గ్రీష్మ మొబైల్తో కాల్ చేసింది. రింగ్ అవుతోంది. ఇద్దరు ఎక్సైటింగ్గా చూస్తున్నారు. స్పీకర్ ఆన్ చేసి సైగ చేసింది ఇద్దరికి మాట్లాడొద్దని. ఓకే అన్నట్టు తల ఊపారిద్దరు. హలో అన్నాడు క్రిష్ అటు నుండి. హలో సార్, నా పేరు కావ్య. మేము హైదరాబాద్ నుండి ఫ్లైట్లో జర్నీ చేసే వాళ్ళ పేర్లు లక్కీ డీప్ తీసాము. మీ పేరు వచ్చింది. మీరు టోటల్ ఇండియా ట్రిప్ గెలుచుకున్నారు. ఇప్పుడు మీరు ఎక్కడున్నారో డీటెయిల్స్ ఇవ్వగలరా అంది అక్షు. ఏ అక్షు, టోటల్ ఇండియా ట్రిప్ వచ్చింది నాకు అన్నాడు క్రిష్. ఒక్కసారిగా గుండె ఆగి కొట్టుకుంది. గుర్తుపట్టేశాడా అనుకుంది అక్షు. పక్క నుండి నీలు వాయిస్ వినిపిస్తోంది. ఇప్పుడు దానికోసం ఇండియా వెళ్ళాలా అంటోంది నీలు. నాకు మొత్తం ఇండియా చూడాలని కోరిక, అది ఇలా నెరవేరుతోంది కదా అక్షు అంటున్నాడు క్రిష్. ఈ అక్షు ఎవరు అని ఆలోచిస్తోంది అక్షు. నేను తెలుసుకుంటానుండు అని హలో అంది.
అక్షు ఆలోచనలో ఉంది. గ్రీష్మ అక్షు చేతిలో మొబైల్ తీసుకుని, హలో మ్యామ్, సార్ మాట్లాడడం లేదు అంది. నాకు చెప్పు, ఏంటి విషయం అంది నీలు. మ్యామ్, మీరు ఎక్కడుంటారో చెప్తే మా ఏజెంట్ వచ్చి మీకు వివరంగా చెప్తారు అంది గ్రీష్మ. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో విందురు కానీ. Thank you.